ఇస్తున్నా. నేను వస్తానే ఉచితంగా ఇప్పిస్తాను, ఆ ఇండ్లని మీకే ఇస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. పేదవాళ్లకు ఇళ్లు కట్టిస్తానని ఒక సెంట్ ఇచ్చి ఈ రోజు మీరు చూస్తే ఎక్కడిచ్చారు తమ్ముళ్ళు? వాగుల్లో, వంకల్లో, శ్మశానంలో, కొండల్లో ఇచ్చారు, అవునా కాదా? అది ఇప్పుడు ఇరవై పదహైదు లక్షలు అయిపోయిందంట. నేను ఒప్పుకుంటాను, అందరికి ఇరవై లక్షలు ఇచ్చేసి నువ్వే కొనుక్కో ఆ భూమి అంతా. సైకో దగ్గర చాలా డబ్బులున్నాయి, అన్ని ఆయనకే ఇచ్చేద్దాం. ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ఇచ్చేయమనండి, ఆ ముప్పై లక్షలు ఇంటి జగాలు ఇచ్చేద్దామా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మీరు సిద్ధమా అని అడుగుతున్నా. చేతులు పైకెత్తండి సిద్ధంగా ఉంటే. అందుకే చెప్తున్నా, మోసం చేయొద్దు. ఆ ఇండ్లేదో నేను రద్దు చేస్తానని చెప్తున్నా, నేను రద్దు చేయను, అక్కడే ఇల్లు కట్టిస్తా. నువ్వు కట్టింది ఈరోజు పేదవాళ్ళకి ఇల్లు కాదు, అవి గూళ్ళు, అవునా కాదు తమ్ముళ్ళు? అగ్గి పెట్టా, ఆ ఇంట్లో పడుకోవచ్చమ్మా? కాళ్ళు చాపుకోవడానికి అవకాశం ఉందా తమ్ముళ్ళు? అక్కడికి పోయే అవకాశం ఉందా తమ్ముళ్ళు? రోడ్లు వేసారా తమ్ముళ్ళు? కరెంట్ ఉందా తమ్ముళ్ళు? మరి ఏదో చేసేసా చేసేసా అంటాడు, ఏం చేసావు? మంచినీళ్ళు ఉన్నాయమ్మా? మంచినీళ్లు కూడా లేవు. ఇవన్నీ చేసి నువ్వు మాట్లాడమేంటి? నేను చెప్తున్నా, మళ్ళా పేదవాళ్ళందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత, రెండు సెంట్ల భూమి ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాటకాలొద్దు, చేసే పనికి చిత్తశుద్ధి ఉండాలి. పేదవాడికి సేవ చేయడం పవిత్రత, ఆ భావంతో పనిచేయాలి తప్ప మాయ మాటలు చెప్పి ఇష్టానుసయంగా చేయడం మంచిది కాదు. అందుకే నేను ఒక పని చెప్తున్నా మీ అందరికీ, ఎప్పుడు కూడా నేను ఒక మేనిఫెస్టో ఇస్తున్నా ఇప్పుడు మీ అందరి ముందర. ఇప్పటికే సూపర్ సిక్స్ ఇచ్చాను, చూసారా తల్లి? నా సూపర్ సిక్స్ మీరు చూస్తే ఆడబిడ్డలకి మహాశక్తి కింద ఈరోజు నాలుగు కార్యక్రమాలు ఇచ్చాను. డ్వాక్రా సంఘాలు పెట్టింది నేనే, అవునా కాదా? పొదుపు ఉద్యమం నేర్పించింది నేనే, అవునా కాదా? ఆడపిల్లలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టింది నేను, అవునా కాదా? అలాంటివన్నీ చేశా. ఈరోజు మళ్ళీ ఆలోచిస్తున్నా, మా ఆడబిడ్డల్ని శక్తివంతమైన ఆడబిడ్డలుగా తయారు చేయడానికి ఈరోజు మహాశక్తి కింద వచ్చా. అందులో మీరు చూస్తే ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు నెలకు మీ అకౌంట్లో వేసే బాధ్యత మాది.
అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లలో తొంభై వేలు, ఒక లక్ష రూపాయలు మీ అకౌంట్లో వేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకొక పక్క తల్లికి వందనం, పిల్లల చదువు కోసరం ఒక్కొక్కరికి పదహైదు వేలు. నువ్వు చెప్పింది అందరికి ఇస్తా అన్నావు, పదహైదు వేలు ఇస్తా అన్నావు, ఆంక్షలు పెట్టావు, తగ్గించి ఇచ్చావు. నేను హామీ ఇస్తున్నా, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు చొప్పున, ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనివల్ల పిల్లలు బాగా చదువుకుంటారు, జనాభా కూడా పెరుగుతుంది. దానివల్ల రాబోయే రోజుల్లో మన ఆస్తి భూములు కాదు, మన ఆస్తి డబ్బులు కాదు, మన పిల్లలే మన ఆస్తి. అది చేసి చూపించే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ధరలు పెరిగాయి, అందుకే నేను ఆలోచించాను, పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఎప్పుడో నేను దీపం పెట్టి వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చా. మీకు అందరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈరోజు చాలా మంది మాట్లాడతారు, ఇరవై ఏళ్ల కంటే ముందు దీపం కింద తొంభై ఆరులో మా తమ్ముడు చెప్తున్నాడు, జ్ఞాపకం ఉంది మా తమ్ముడికి. మా తల్లి గుర్తుంది నాకు, వంట చేసినప్పుడు వంటగదిలో నుంచి బయట వస్తే కళ్ళల్లో నీళ్లు కార్చుకుంటూ వచ్చేది. అది చూసిన తర్వాత అనిపించింది, నా ఆడబిడ్డలకి ఎవ్వరికీ ఈ కష్టం ఉండకూడదని మొట్టమొదటిసారిగా దేశంలోనే ఆడబిడ్డలకు వంట గ్యాస్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు రేట్లు పెరిగాయి, అందుకే ఆలోచించాను, మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చి మళ్ళీ ఆటకెక్కిన వంట గ్యాస్ సిలిండర్ని మళ్ళా మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. దర్జాగా ఎక్కడికి పోవాలన్నా ఇప్పుడు ఇక్కడ శ్రీ సిటీ ఉంది, ఎక్కడి నుంచో ఉద్యోగాల కోసం వస్తారు, చేసుకొని మళ్ళా ఊరికి పోతారు. నేరుగా ఉద్యోగం చేసుకొని మళ్ళా ఇంటికి పోవచ్చు. అవసరమైతే పుట్టింటికి పోవాలంటే పోయి మళ్ళా సాయంత్రానికి ఇంటికి రావచ్చు. అందుకే ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఒకే హామీ ఇస్తున్నా, నేనే మీకు డ్రైవర్ని, బస్ ఎక్కండి.
చంద్రన్నే డ్రైవర్ అని చెప్పండి. ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు దూసుకుపోయేట్టుగా చేసే సమర్థత ఉండే డ్రైవర్ని నేనేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. యువగళం, యువగళం నేను ఒకటే ఇక్కడ యూతున్నారు. తమిళలో డిఎస్ఏ పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. సర్వీస్ కమిషన్ ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. కడాన పెట్టుబడులు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడే శ్రీ సిటీ ఉంది. నేనున్నప్పుడు వచ్చిన ఇండస్ట్రీ తప్ప కొత్తగా వచ్చాయా తమ్ముళ్ళు? అప్పట్లోనే నూట తొంభై వచ్చాయి. తర్వాత నేను ఆ రోజు హీరో మోటార్ తీసుకొచ్చా, రిపబ్లిక్ ఫోర్స్ తీసుకొచ్చా, అపోలో టైర్ తీసుకొచ్చా. అనేక నేనుగాను ఉండుంటే వందల కొద్ది ఇండస్ట్రీస్ వచ్చేటి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఏమైనా అన్ని పోయినాయా లేదా? అందుకే నేను చెప్తున్నా, మళ్ళీ హామీ ఇస్తున్నా, నేను వస్తానే మెగా డిఎస్సి పెడతా, నిరుద్యోగులకు అందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా, స్కిల్ డెవలప్మెంట్ పెడతా, ప్రతి ఒక్కరికి స్కిల్ డెవలప్మెంట్ చేపించి సమర్థవంతమైన యువతగా తయారు చేసి ప్రపంచమే హద్దుగా మీ భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత నాదని మా యువతకు హామీ ఇస్తున్నా. ఈ రోజు ఇంకొక పక్క ఇవే కాకుండా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్న అన్నదాతకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాను. మళ్ళీ రాబోయే రోజుల్లో బిందు సేద్యానికి తొంభై శాతం సబ్సిడీ ఇస్తా, సబ్సిడీలు అన్నీ ఇస్తా. రైతును రాజు చేసే బాధ్యత నాది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు తెలుగు గంగ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఆ రోజు తమిళనాడుకు మంచినీళ్ళు ఇవ్వాలంటే నా రాయలసీమ బిడ్డలకు నీళ్లు ఇచ్చిన తర్వాత తమిళనాడుకు నీళ్లు వస్తాయని చెప్పిన వ్యక్తి, ఓపెన్ కెనాల్లో నీళ్లు తీసుకుపోవాలని చెప్పిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈరోజు సత్యవేడులో తెలుగు గంగ వచ్చిందంటే ఎన్టీఆర్ పుణ్యం, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఆ తెలుగు గంగ వచ్చింది కాబట్టి ఇక్కడ శ్రీ సిటీ వచ్చింది. శ్రీ సిటీ పక్కనుంది, ఇప్పుడు నేషనల్ హైవేస్ వచ్చాయి. పక్కన చెన్నైలో విమానాశ్రయం ఉంది, తిరుపతిలో విమానాశ్రయం ఉంది, నెల్లూరులో కూడా ఒక విమానాశ్రయం తయారు చేసేదానికి శ్రీకారం చుట్టాం. ఇక్కడే పోర్ట్ ఉంది. ఇవి ఉంటే పెట్టుబడులు బ్రహ్మాండంగా వచ్చి మా పిల్లలు వేరే ప్రాంతానికి పోవక్కర్లేదు, వేరే ప్రాంతానికి ఇక్కడ వచ్చి ఉద్యోగాలు చేసేవాళ్ళు. దానికి కూడా ఇది చేశాడు. నేను అడుగుతున్నా ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
నా వల్ల ప్రతి ఇంట్లో సంపద సృష్టిస్తాను. జగన్మోహన్ రెడ్డి సొంత ఇంట్లో సంపద పెంచుకుంటాడు. నాకు ఆయనకు వ్యత్యాసం అదే. ఒకసారి చూడండి, ముఖ్యమంత్రి అయ్యాడు. భారతీ సిమెంట్ రేట్లు పెరిగాయా లేదా? కంపెనీ డబ్బులు వాల్యూ పెరిగిందా లేదా? నీ కంపెనీ మాత్రం వేల కోట్లు అయిపోతుంది. ఇంకో పక్క సాక్షి పేపరు డబ్బులే డబ్బులు, అవునా కాదా? అంటే ఈ రాష్ట్రంలో ఆస్తులు పెరిగింది ఒక్క జగన్మోహన్ రెడ్డి ఆస్తులే. మీ ఆస్తి పెరిగిందా? మీ ఆదాయం పెరిగిందా? మీ ఖర్చులు పెరిగాయా లేదా? ఆస్తులు పెరగలేదు కదా, ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా. నేను వస్తే మీ ఆదాయం పెంచుతా, మీ ఖర్చులు తగ్గిస్తా, మీకు మెరుగైన జీవన ప్రమాణాలు ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఈయన ఒక మాట మాట్లాడుతున్నాడు. మాట్లాడితే ఎక్కడి నుంచి ఇస్తావు నువ్వు ఎన్ని అన్నాడు. నేను ఒకటే చెప్తున్నా, సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా తమ్ముళ్ళు? ఈరోజు హైదరాబాద్ నేను చేసిన ఫౌండేషనే ఆ సృష్టి, అవునా కాదా? ఈరోజు తెలంగాణకి వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ బాగుందంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో నేను చేసిన అభివృద్ధి. మీ ఊర్లో చదువుకున్న పిల్లల IT వేరే దేశాలకు వెళ్ళారు, బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. దానికి చేయూతనిచ్చింది నేనే కదా అని మిమ్మల్ని అడుగుతున్నా.